Hi, welcome or welcome back to Anitha vlogs. ఎలా ఉన్నారు మీ అందరూ? కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. నేను చాలా బాగున్నాను. ఈరోజైతే నేను కార్యసిద్ధి హనుమాన్ టెంపుల్కి వెళ్తున్నాను. సో ఇప్పుడే పూజ కూడా చేసేసుకున్నాను. ఇంకా టెంపుల్కి వెళ్దామని రెడీ అవుతున్నా. ఇదైతే నా అవుట్ఫిట్. ఈరోజు ఫుల్లీ చూపించడానికి ట్రై చేస్తా. యాక్చువల్లీ హనుమాన్ టెంపుల్ కదా, కొంచెం ఆరెంజిష్ అలా వేసుకుందాం అనుకున్నా, బట్ నా దగ్గర ఫుల్ ఆరెంజ్ కలర్ డ్రెస్ అస్సలు లేదు. సో ఈ దుప్పటాలో కొంచెం ఆరెంజ్ ఉంటుంది అండ్ ఈ ఫ్లవర్స్ ఇదంతా ఆరెంజ్ పింకిష్ కలర్లో ఉంటుంది. సో ఈ అవుట్ఫిట్ సెలెక్ట్ చేసుకున్నా. ఇది దుప్పటా, ఇది కుర్తా, పంజాబీ డ్రెస్ అంటాం కదా, లేదా కుర్తా అలా ఉంటుంది. ఈ దుప్పటాని అయితే మనం చాలా చాలా డ్రెస్సెస్ మీద కూడా వేసుకోవచ్చు. మాయిశ్చరైజర్ అండ్ సన్ స్క్రీన్ పెట్టుకున్నా అండ్ బొట్టు అంతే. అండ్ ఈరోజు నేను ఈ గాజులు వేసుకుంటున్నా, కనిపిస్తున్నాయా? ఇది అమ్మ సెలక్షన్ ఈ గాజులు. మేము తిరుపతి వెళ్ళినప్పుడు తిరుపతిలో తెచ్చుకున్నాం ఇవి. ఎవ్రీ ఇయర్ వెళ్తాం మేము తిరుమల. ఏమన్నా ప్రాబ్లమ్స్ వచ్చి వెళ్ళలేకపోతే తప్ప ఖచ్చితంగా వెళ్తాము. సో అప్పుడు వెళ్ళినప్పుడు ఇది తెచ్చుకున్నాను. అంటే నేను కాదు, అమ్మ తీసుకున్నారు ఇవి, నేను తెచ్చుకున్నాను. ఇది మీకు తెలుసు కదా, ఇది ఎప్పుడు నా చేతికే ఉంటుంది. ఇది కడియం are bracelet ఏమనుకుంటే అది. అండ్ ఇంకొక స్పెషల్, ఇది నాన్న తెచ్చారు. ఒకసారి అయితే షాప్కి వెళ్ళారు, ఆడేదో తెచ్చుకుందామని చెప్పి ఫ్యాన్సీ స్టోర్కి వెళ్ళారంట. అక్కడ ఇది చూసి నచ్చిందని చెప్పి తెచ్చారు. ఎంత బాగుంది కదా, కనిపిస్తుందా మీకు? యాక్చువల్లీ మా నాన్న సెలెక్షన్ ఇది, మా నాన్న తీసుకొచ్చారు. సో నేను అమ్మకు కూడా ఉంచకుండా నేను తెచ్చుకున్నా. ఒకసారి వేసుకున్నారు అనుకుంటా అమ్మ కూడా, బట్ ఇంకా నేనే తెచ్చేసుకున్నా. అండ్ దీని మీదకైతే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. చూసారా, కా సేమ్ కలర్ పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. సో ఇది నాన్న తీసుకొచ్చింది. ఈరోజు టెంపుల్కి వెళ్తున్నాను కదా, యాక్చువల్లీ వాళ్ళు ఇక్కడ ఉండుంటే బాగుండేది, బట్ వాళ్ళు ఆంధ్రాలో ఉన్నారు, నేను ఇక్కడ ఉన్నాను కదా. సో అలా వాళ్ళది ఏదో ఒకటి గుర్తుగా అలా వేసుకుంటున్నా. ఓకే, ఇక్కడ అద్దం ఉంది, సో అందుకే అటు సైడ్ చూస్తున్నా, మళ్ళీ ఏంటి అటు చూస్తుంది అనుకోకండి. సో ఇది అన్నమాట. కమ్మలు కూడా నేను చేంజ్ చేశాను. మీరు చూస్తే నా వీడియోస్లో ఎప్పుడు నేను చిన్నవి గోల్డ్వి పెట్టుకొని ఉంటా. అంటే నాకు చిన్నగా క్యూట్గా ఉంటేనే ఇష్టం, పెద్ద పెద్దవి నేను పెట్టుకోలేను. అండ్ నాకు పెయిన్ వస్తుంది కూడా, అంటే సీమ్ పోస్తుంది అంటారు కదా, నాకు ఇవి కొంచెం ఈ కమ్మ పెట్టుకునే హోల్ చిన్నగా ఉంటుంది. సో పెద్దవి పెట్టామంటే ఇంకా సీమ్ వచ్చేస్తుంది. అండ్ that పిచ్చివి ఉంటాయి కదా, లైక్ నార్మల్వి పెట్టుకుంటూ ఉంటాము, అవైతే అస్సలకి పడవు నాకు. అందుకే మ్యాక్సిమం నేను అవి పెట్టుకోను. బట్ ఇవి మా అమ్మకి చాలా ఇష్టం. ఇది పెట్టుకుంటే నా ఫేస్ కొంచెం బాగా కనిపిస్తుంది, కొంచెం నా ఫేస్ పెద్దగా ఉంటుంది కదా, బాగా కనిపిస్తుంది. అవి చిన్నవి అసలు ఏం కనిపించవు నీ ఫేస్కి, ఏం ఆనవు అంటుంటారు. సో అందుకే కమ్మలు కూడా పెట్టేసుకున్నా. అండ్ ఈ డ్రెస్ మీదకి కూడా మ్యాచ్ అవుతాయి గ్రీన్ కలర్.
నా కమ్మలు ఎలా ఉన్నాయో కూడా కమెంట్స్లో షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. సో సో ఇప్పుడు కమింగ్ టు the point, నేను ఎందుకు టెంపుల్కి వెళ్తున్నాను, హనుమాన్ టెంపుల్కి, that karyasidhi Hanuman టెంపుల్కి. నేను దీక్ష తీసుకుంటున్నాను. ఎస్, నేను Hanuman dheeksha తీసుకుంటున్నాను. యాక్చువల్లీ Hanuman dheeksha లేడీస్ చేయొచ్చా అంటే చెయ్యొచ్చు. నార్మల్గా అయితే ఆంజనేయ స్వామికి సంబంధించిన కార్యక్రమాలకి కానీ లేదా పూజలకి కొంచెం లేడీస్ని దూరంగా ఉంచుతారు. మేమైతే మా ఫ్యామిలీలో వరకు అయితే కొంచెం దూరంగా ఉంచుతారు, కొన్ని కొన్ని పూజలు మాత్రమే చేయనిస్తారు. ఎందుకంటే మా నాన్న, నా బ్రదరు ఎవ్రీ ఇయర్ స్వామి మాల వేస్తారు, ఆంజనేయ స్వామి మాల. అంటే ఇన్ని అని ఉంటాయి కదా, five times, seven times, eleven times అలా వేశారు, స్వామి మాల వేస్తారు. సో నాకు తెలుసు ప్రాసెస్ ఎలా ఉంటుందో, చిన్నప్పటి నుంచి చూస్తున్నాను ఆంజనేయ స్వామి మాల వేస్తే ఎలా ఉండాలి, ఎంత నిష్టగా ఉండాలి, ఆ ప్రాసెస్ అంతా నాకు తెలుసు. అండ్ ఇక్కడ మాత్రం లేడీస్ చెయ్యొచ్చండి. నార్మల్గా అయితే లేడీస్ చెయ్యరు ఆంజనేయ స్వామి మాల కూడా. అంటే చిన్న పిల్లలు, మెచ్యూర్ అవ్వని వాళ్ళు, లేదంటే ఇంకా పీరియడ్స్ రావు అనుకున్న వాళ్ళు పెద్దవాళ్ళు వేసుకుంటారు. జెంట్స్ అయితే ఇంకెవరన్నా వేసుకుంటారు, బట్ లేడీస్లో వేసుకోరు కదా. సో బట్ ఇక్కడ ఏంటంటే ఈ Hanuman dheeksha సిక్స్టీన్ డేసే చేస్తాం మనం, అంటే వన్ సిక్స్ డేసే చేస్తాం. మా మామూలుగా ఏంటంటే ఇంకా మనకి ఉంటుంది కదా మంత్లీ సైకిల్, అది అయిపోయిన తర్వాత చేసామనుకోండి మనకి వన్ మంత్ టైం ఉంటుంది కదా. సో ఈ లోపు సిక్స్టీన్ డేస్లో కంప్లీట్ చేసుకోవచ్చు. సో దీక్ష తీసుకుందామని ఈరోజు వెళ్తున్నాను. అండ్ ఎందుకు దీక్ష చేస్తున్నానంటే ఇది నా స్వార్థం కోసం, అంటే నా స్వార్థమే, బట్ నా కోసం కాదు, నా సెల్ఫ్ కోసం అయితే కాదు, నా ఫ్యామిలీ కోసమే చేస్తున్నాను ఇది. మనం అక్కడ ఏదైనా ఒక కోరిక కోరుకొని అక్కడ కొబ్బరికాయ కట్టి ఆ దీక్ష చేస్తే మనం అనుకున్నది ఖచ్చితంగా అవుతుంది అని నేను బిలీవ్ చేస్తాను. Because నార్మల్గానే నేను ఆంజనేయ స్వామిని కొంచెం ఎక్కువ నమ్ముతాను. సో ఇంక ఇలా నిష్టగా ఉండి దీక్ష చేస్తే ఖచ్చితంగా నేను అనుకున్న పని అవుతుంది అని అనుకుంటున్నాను, అండ్ అవ్వాలి కూడా. సో అంటే ఇంత హ్యాపీగా మాట్లాడుతున్నాను, బట్ ఇక్కడ చాలా పెయిన్ ఉంది అన్నీ. అంటే నాకు ఓన్లీ హ్యాపీ ఫేసే చూపించడం ఇష్టం. గోరింటాకు పిచ్చిదాన్ని నేను. ఆల్రెడీ షార్ట్ వీడియోస్లో మీరు చూసుంటారు ఎంత పిచ్చి నాకు గోరింటాకు అంటే. ఇది చూసారా, మొత్తం పులిమేసుకున్నాను. ఇది కొంచెం షేడ్ అవ్వగానే మళ్ళీ పెట్టేసుకుంటా, అంత పిచ్చి నాకు గోరింటాకు అంటే. ఇప్పుడైతే నేను ఇంకా టెంపుల్కి స్టార్ట్ అవుతాను. అండ్ అక్కడ కూడా నేను వీడియో తీస్తాను, అంటే థ్రెడ్ ఎలా కట్టుకుంటాము, ఆ కొబ్బరికాయ ఎలా కడతాం, అవన్నీ కూడా నేను వీడియో తీసి చూపిస్తాను మీ అందరికీ.
ఈ టెంపుల్ వచ్చేసి మనకి బనశంకరి దగ్గర ఉంటుందండి. బనశంకరి నుంచి మనం సీతా సర్కిల్ వెళ్ళాలి.
అది ఎలా వెళ్ళాలి అంటే ఫస్ట్ అయితే మీరు బనశంకరికి వచ్చేసేయండి. బనశంకరి నుంచి మనకి బస్సెస్ ఉంటాయి ఎప్పుడు. లేదు మీరు క్యాబ్ బుక్ చేసుకుని వెళ్తే ఈజీగా వెళ్ళిపోవచ్చు. బస్కి రావాలంటే మాత్రం ఫస్ట్ బనశంకరి, బనశంకరి నుంచి సీతా సర్కిల్ రావాలి. అండ్ అక్కడి నుంచి కొంచెం లోపలికి నడుచుకొని రావాలి. అక్కడ ఎవరిని అడిగినా చెప్తారు, ఇలా కార్యసిద్ధి హనుమాన్ టెంపుల్కి వెళ్ళాలి అంటే ఎవరైనా హెల్ప్ చేస్తారు. మేమైతే ఇంకా ఫైనల్గా టెంపుల్కి వచ్చేసాం. టెంపుల్ బయట ఇలా కొన్ని షాప్స్ పెట్టుకొని ఉంటారు. ఇంకా నేను పూలు, స్వామికి తులసిమాల అవన్నీ తీసుకున్నాను. అండ్ విరజాజులు కనిపించాయి. <laughs> విరజాజులు కనిపించగానే నాకు ఇంకా పెట్టుకోవాలనిపించింది. ఇంకా నేను కొనేసుకున్నాను. తీసుకొని నేను కొన్ని, నా ఫ్రెండ్ కొన్ని అలా పెట్టుకొని వెళ్తున్నాం. మీలో ఎంతమందికి విరజాజులు ఇష్టం నాకు చెప్పండి. ఇంట్లో ఉంటే ఇది మల్లెపూల సీజన్ కదా, నేను ఫుల్ పెట్టుకునేదాన్ని. బట్ ఇక్కడ మాత్రం నాకు కుదిరినప్పుడు, నాకు దొరికినప్పుడు మాత్రం కంపల్సరీగా పెట్టుకుంటున్నాను. అండ్ ఇదే అండి టెంపుల్. ఇక్కడ వెహికల్స్ వస్తున్నాయి కదా, ఇప్పుడు కార్ వచ్చింది అండ్ స్కూటీ కూడా వస్తుంది. సో ఇలా వెళ్తే మనకు అక్కడ పార్కింగ్ ఉంటుంది, ఇన్ కేస్ మీరు వెహికల్లో వచ్చే వాళ్ళైతే. అండ్ టెంపుల్ లోపలికి వచ్చేసిన తర్వాత ఫస్ట్ బయట ఉంటుంది ఆంజనేయ స్వామి విగ్రహం, ఒకటి చిన్నది ఒకటి పెద్ద విగ్రహాలు ఉంటాయి. సో ఫస్ట్ అయితే అక్కడ పూజ చేస్తాము. నేను ఇంకా తులసిమాల అవన్నీ ఇక్కడ పెట్టేశాను. పెట్టి అక్కడ కొంచెం దండం పెట్టుకుంటున్నాను. అండ్ నేనైతే ప్రాసెస్ సింపుల్గా చెప్తానండి. ఇది టోటల్గా మనం సిక్స్టీన్ డేస్ చేస్తాం, అంటే వన్ సిక్స్ డేస్. ఈ వన్ సిక్స్ డేస్లో కూడా మనం ఫస్ట్ డే టెంపుల్కి వెళ్తాం. వెళ్ళి ఈ ప్రాసెస్ అంతా చేస్తాం. కొబ్బరికాయ కట్టడం, ఆ తాడు కట్టుకోవడం అవన్నీ అవి కూడా నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. అండ్ లాస్ట్ టైం ఇంకా మన దీక్ష అయిపోతుంది కదా, సిక్స్టీన్త్ డే, ఆ రోజు కూడా టెంపుల్కి వెళ్ళాలి. సో ఫస్ట్ టైం వెళ్తాం, లాస్ట్ టైం వెళ్తాం, మధ్యలో కూడా టూ టైమ్స్ వెళ్ళాలి. ఇన్ కేస్ మనకి కుదరలేదనుకోండి, మన నియర్లో ఉన్న టెంపుల్కి కూడా పోవచ్చు. సో ప్రాబ్లం అయితే ఏముండదు. సో టోటల్గా మనం ఫోర్ టైమ్స్ టెంపుల్ విజిట్ చేయాలి. అండ్ ఇది సిక్స్టీన్ డేస్ దీక్ష. ఎవ్రీడే మనం వాళ్ళు ఒక మంత్రం ఇస్తారు మనకి, ఆ మంత్రంని వన్ నాట్ ఎయిట్ టైమ్స్ చదువుకోవాలి. కుదిరితే దీపం పెట్టుకోవచ్చు, లేదు కొంతమంది జెంట్స్ ఉంటారు, వాళ్ళు పూజలు అలా ఏం చేసుకోరు కదా, జస్ట్ మంత్రం చదువుకున్న చాలు. మీకు పూజ చేసుకునే వీలుందనుకోండి, ఇంట్లో పూజ చేసుకొని, ఆర్ఎల్స్ మీరు బయట ఉంటే రూమ్స్లో నాలాగా మనం ఎక్కడైనా చేసుకోవచ్చు. దీపం పెట్టుకొని స్వామికి అలా ఇంకా వన్ నాట్ ఎయిట్ టైమ్స్ చదువుకోవాలి. నేనైతే ఫస్ట్ బయట దేవుణ్ణి దర్శించుకున్న తర్వాత ఇక్కడ కౌంటర్ ఉంటుంది. ఈ కౌంటర్ దగ్గరికి వస్తే వాళ్ళు మనకి చెప్తారు ప్రాసెస్, వాళ్ళు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మనకేమి అంత కన్ఫ్యూజన్గా కూడా ఏముండదు, వాళ్ళే ప్రాసెస్ అంతా మనకు ఒక స్లిప్ లాగా కూడా ఇస్తారు. అండ్ ఫస్ట్ అయితే మనం కొబ్బరికాయ తీసుకుంటాం. కొబ్బరికాయ అంటే ఇప్పుడు నా చేతిలో చూస్తున్నారు కదా, ఫుల్ కాయ వలవకుండా ఉండేది, ఫుల్ టెంకాయ మొత్తం ఇచ్చేస్తారు. మనకి ఏ రోజైతే దీక్ష ఎండ్ అవుతుందో ఆ డేట్ వేసి మనం ఎక్కడ ఆ టెంకాయ కట్టాలో ఒక ఆల్ఫాబెట్ నెంబర్ ఆ టెంకాయ మీద మనకి రాసిస్తారు. ఇక్కడ టోటల్గా మనకి ఏ టు జెడ్ ఆల్ఫాబెట్స్ ఉంటాయి. సో నాకైతే ఆ రోజు ఐ వచ్చింది. అండ్ అన్ దాని మీద రాసినారు చూసారా, నాకు ఏ రోజు ఎండ్ అవుతుందో కూడా. సో అప్పుడు ఆ రోజు వెళ్ళి మనం మన టెంకాయ మనం తీసుకోవాలి. సో టోటల్గా వాళ్ళైతే ఇవి ఇస్తారు మనకి, ఒక చేతికి కట్టుకునే దారం, ఫుల్ టెంకాయ అండ్ ఇన్స్ట్రక్షన్స్, ఈ పూజ ఎలా చేయాలి ఆ ఇన్స్ట్రక్షన్స్. అండ్ ఆంజనేయ స్వామి ఉంటారు కదా, చిన్నది ఒక ఫోటో ఇస్తారు. ఆ ఫోటో బ్యాక్ సైడే ఉంటుంది మనకి మంత్రం. ఆ మంత్రంని మనం daily one nought eight times ఖచ్చితంగా చదువుకోవాలి. అంతకన్నా ఎక్కువ చదువుకున్నా ఏం కాదు, but one nought eight times అయితే మాత్రం కంపల్సరీగా చదువుకోవాలి.
అండ్ నేను ఇంకా కొంచెం సేపు అలా కూర్చుని ప్రదక్షిణ చేసుకుంటున్నాను. జస్ట్ నార్మల్గా అయితే నేను ఫస్ట్ వెళ్ళాం కదా, అట్లా త్రీ టైమ్స్ తిరుగుదామని చెప్పి ఫస్ట్ త్రీ టైమ్స్ చేశాను. దాన్ని కూడా దేవుని దండం పెట్టుకోండి, నేను చాలా ట్రై చేశాను దేవుని చూపించడానికి. అండ్ తర్వాత దానికి ఎదురుగానే మనకు ఒక మండపం లాగా ఉంటుంది. అక్కడ ఇక్కడ కనిపిస్తున్నారు కదా స్వామివారు, ఇద్దరు ఉంటారు పంతులు, వాళ్ళు నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మోస్ట్లీ వాళ్ళు కన్నడలోనే చెప్తారండి, బట్ మనం మళ్ళీ వెళ్ళి అడిగామనుకోండి వాళ్ళు తెలుగులో కూడా మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇక్కడ వాళ్ళు మనకు ఒక అక్షింతలు ఇస్తారు చేతిలో పట్టుకోమని, తర్వాత మనతో కొన్ని మంత్రాలు కూడా చదివిస్తారు లోపలే. దాని తర్వాత మనం బయటికి వెళ్ళాలి. బయటికి వెళ్ళి మీకు ఏ ఆల్ఫాబెట్ అయితే వస్తుందో ఆ స్టాండ్ దగ్గరికి వెళ్ళి మనం కొబ్బరికాయ కట్టాలి. నాకైతే ఐఎన్ ఆల్ఫాబెట్ వచ్చింది కదా, సో నేను ఆ ఆల్ఫాబెట్ ఉన్న స్టాండ్ దగ్గరికి వెళ్ళి ఇక్కడ కొబ్బరికాయ కడుతున్నా. కట్టే ముందు మనం ఒకసారి ప్రే చేసుకోవాలి. అంటే మనం ఏ విష్ని అంటే ఏ కోరిక కోరుకొని మనం ఈ దీక్ష చేస్తున్నాము అది తలుచుకొని మన ఇంట్లో వాళ్ళ పేర్లు గోత్రనామాలు అవన్నీ చదువుకొని తర్వాత మనకి ఒక అక్షింతలు ఇస్తారు కదా, అవి మన తల మీద చల్లుకోవాలి. చల్లుకున్న తర్వాత కొబ్బరికాయ కట్టాలి.
దాని తర్వాత మనం ఇంకా చేతికి దారం కట్టుకోవాలి. వాళ్ళే ఒక పదహారు ముడులు వేసి ఉంటారు ఆంజనేయ స్వామి దారానికి. అది మనకి మనం కట్టుకోలేం కాబట్టి వేరే వాళ్ళతో కట్టించుకోవచ్చు. నేనైతే ఇక్కడ నా ఫ్రెండ్తో కట్టించుకుంటున్నాను. అండ్ కట్టించుకునేటప్పుడు కూడా ఒకసారి మళ్ళీ మనం మనం ఏ విష్ అయితే కోరుకుని ఈ దీక్ష చేస్తున్నామో దానికోసం కొంచెం మళ్ళీ ప్రే చేసుకోవాలి. ప్రే చేసుకున్న తర్వాత కట్టించుకోవాలి. నేను ఫైనల్లీ నేనైతే ఇక్కడ థ్రెడ్ కట్టించుకున్నాను అండ్ కొబ్బరికాయ కూడా కట్టేశాను. సో ఇప్పటి నుంచి మన దీక్ష స్టార్ట్ అవుతుంది. ఎప్పుడైతే మనం కాయ కట్టి చేతికి థ్రెడ్ కట్టుకుంటామో ఆ రోజు నుంచి మన దీక్ష స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ డే మనం టెంపుల్లోనే సిక్స్టీన్ రౌండ్స్ అంటే పదహారు సార్లు ప్రదక్షిణ చేసుకోవాలి and one nought eight times మంత్రం చదువుకోవాలి. ఇంకా నెక్స్ట్ డే నుంచి మీరు టెంపుల్కి వెళ్ళొచ్చు, లేదంటే ఇంట్లో చేసుకోవచ్చు, అది ఇంకా మన ఇష్టం. బట్ చాలా నిష్టగా ఉండాలి. నాన్ వెజ్ తినకూడదు, చెడు కార్యాలకి వెళ్ళకూడదు, ఇంకా కొన్ని కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉంటాయి కదా, సో అవన్నీ చాలా నిష్టగా ఫాలో అవ్వాలి. అండ్ ఫైనల్గా సిక్స్టీన్త్ డే రోజు మనం వెళ్ళి మన కొబ్బరికాయ మనం తీసుకొని అది ఒలిచిస్తారు బయట. ఒలిపించుకున్న తర్వాత ఆ టెంకాయతో మనం ఏదైనా ప్రసాదం చేసుకొని మనం తినాలి. అండ్ మన ఫ్యామిలీకి లేదా ఫ్రెండ్స్కి మనం ఎవరికి కావాలంటే వాళ్ళకి ఇవ్వచ్చు. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ వల్ల వెళ్ళలేకపోయాం అనుకోండి, టెంపుల్లోనే వాళ్ళే దాన్ని తీసి ప్రసాదంలాగా చేసి గుళ్ళో వచ్చిన భక్తులందరికీ ఇచ్చేస్తారు. సో ఆ రోజు కూడా అయితే ఏం ప్రాబ్లం ఉండదు. అండ్ ఫైనల్గా నేను టెంపుల్ నుంచి బయటకు వచ్చేసాం. ఫుల్ ఆకలిగా ఉంది. బయట ఇలా బేల్పూరి అవి అమ్ముతున్నారు, అవి తినేసాము. అండ్ తర్వాత రూమ్కి వచ్చిన తర్వాత నైట్ అయితే మష్రూమ్ పులావ్ అండ్ కేసరి తిన్నాను. అంతే అండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. సో if మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయి, మీరు చేయాలి అనుకుంటుంటే దీక్ష, నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను మీ అందరికీ రిప్లై ఇస్తాను. Thank you so much for watching my.